యేసుని ప్రేమ ఆయన మరణించడంలో కనబడెను. ప్రేమ యొక్క అర్థం గురించి మనము ఈ రోజున మరికొంచెము చూద్దాము. ఈ మాట ఎంతో అపార్థము చేసుకోబడుతుంది. కానీ మనము యేసు యొక్క జీవితాన్ని చూచినప్పుడు దాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాము. మరియు అటువంటి ప్రేమను ఇతరుల కొరకు మన జీవితంలో ఎలా కలిగి ఉండవచ్చో చూడగలము. ప్రేమకు ఒక గుర్తు సాత్వికము. యేసు అందరితో ప్రత్యేకంగా జీవితంలో నలిగిన వారి ఎడల, పాపములో పడిపోయిన వారి ఎడల సాత్వికంతో వ్యవహరించాడు. యేసు ప్రత్యేకంగా పాపంలో లోతుగా పడిపోయిన వారిని ప్రేమించాడు. అటువంటి వారు మిగతా వారందరి చేత తృణీకరించబడ్డారు. కాబట్టి వారికి సహాయము చేయడానికి ఆయన వచ్చాడు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ, సిలువపైన దొంగ, తృణీకరించబడిన నేరస్తుల వంటి వారిని యేసు వెళ్ళి వారిని లేవనెత్తి వారిని ప్రోత్సహించాడు. ఆ బలహీనమైన పాపాత్ములలో ఉన్న మంచి లక్షణములను ఆయన చూచాడు. ఆయన అందరి కొరకు గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇతరులు ఆయనతో ఉండడానికి ఇష్టపడేవారు, ఎందుకంటే ఆయన అర్థం చేసుకునేవాడు, ఎంతో మంచివాడు, ఎంతో సాత్వికుడు. ఎటువంటి వ్యక్తులు యేసుకు దూరంగా ఉండేవారో మీకు తెలుసా? గర్విష్ఠులు, వేషధారులు. ఆయన ఎక్కడ బయట పెడతాడో అని భయపడే రహస్య పాపములు కలిగిన వారు. యేసు నలిగిన రెల్లును విరువడని బైబిలు మత్తయి సువార్త 12వ అధ్యాయము 20వ వచనంలో చెప్తుంది. ఒక రెల్లు చాలా చిన్న వస్తువు. అది గనుక నలిగి ఉంటే ఎక్కువ మంది దాన్ని పడేసి మరొక రెల్లును తీసుకుంటారు. ఎందుకంటే రెల్లులు చవకైనవి. కానీ యేసు అలా చేయలేదు. మకమకలాడుచున్న అవిసెనారను యేసు ప్రజ్వలింపజేస్తాడు అని ఇక్కడ చెప్పబడింది. ఆయన మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఆ విషయము మీకు తెలుసా? నీవు ఒక నలిగిన రెల్లువలే బలహీనంగా నీ జీవితంలో ఎక్కువ భాగము విరిగిపోతుంటే యేసు నీ కొరకు చింతిస్తున్నాడు. నీవు ఒక నలిగిన రెల్లుగా లేక మకమకలాడుచున్న అవిసెనార వలె లేక ఆరిపోయే అవిసెనార వలె ఉన్నప్పటికీ ఆయన నీ జీవితంలో నీ కొరకు కలిగి ఉన్నటువంటి పరిపూర్ణమైన ప్రణాళికలోనికి నిన్ను తిరిగి తీసుకుని రాగలడు. యేసు మనుషులలో ఉన్న మంచి విషయాలను చూచాడు. ఆయన ఎప్పుడు శ్రేష్టమైన దాని కొరకే ఆశించాడు. ఆయన ప్రేమ భావుకతతో కూడినది కాదు. ఆయన ఎప్పుడు అతిశ్రేష్టమైన దానినే కోరాడు. అలాగే పేతురును బలమైన మాటలతో గద్దించాడు. మీరు ప్రజలను ప్రేమించకుండా వారిని బలంగా గద్దించలేరు. యాకోబు, యోహానులు అగ్రస్థానములను కోరుకున్నప్పుడు ఆయన వారిని గద్దించాడు. ఆయన తన శిష్యులను వారి అవిశ్వాసమును బట్టి 7 సార్లు గద్దించాడు. ఎందుకంటే ఆయన వారిని ప్రేమించాడు. ఆయన వారి గురించి జాగ్రత్త వహించకుంటే ఆయన వారిని సరిదిద్దేవాడే కాదు. వారు నరకానికి వెళ్ళినా మరెక్కడకు వెళ్ళినా ఆయన పట్టించుకునేవాడు కాదు.
ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.